అవురా ఎల్లబాయ కొత్తబాయ పోతేన ఎదబాయ సారాయ బాగుందలయమ్మ స్వామి రంగ ఐవాడు బాగుందలయమ్మ.
ఏ ఇల్లు బాయ్ వాకిలి బాయ్ బాయ్ సారైపోతుంది కదన్నా, సారి సుబ్బి సారైపోతుంది కదన్నా.
అమ్మా ఎల్లబాయ వాలబాయ పోతేన ఎదబాయ సారాయ బాగుందలయమ్మ స్వామి రంగ ఐవాడు బాగుందలయమ్మ.
ఏ చేను బాయ్ చెట్టు బాయ్ పోతే నచ్చక బాయ్ సారైపోతుంది కదన్నా, సారి సుబ్బి సారైపోతుంది కదన్నా.
అవురా తేనబాయ వాగలబాయ పోతేన ఎదబాయ సారాయ బాగుందలయమ్మ స్వామి రంగ ఐవాడు బాగుందలయమ్మ.
ఆహా ఏ తుమ్మ చెక్క సారాయిరా దాని కిందనే
తొమ్మచక్క తారాయణ ఎనకింద పాలాయన
ఏ చెక్క కొట్టింది చేను ఎంత వేసింది గోలోడు.
ఆ తొమ్మచక్క తారాయణ దీనకింద పాలాయన తొమ్మచక్క తారాయణ దీనకింద పాలాయన.
తాత గోసిలో అవ్వ తిత్తిలో పడవ ప్రయాణం, తాత గోసిలో అవ్వ తిత్తిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఓహో అది తాత గోసి అని తెలుసు, ఇది అవ్వ తిత్తి అని తెలుసు. తాత గోసిలో అవ్వ తిత్తిలో రెండు కలిసిన పొట్ట గోసిలో పడవ ప్రయాణం. తెలియదు పాపం, తెలియదు పాపం.
ఏయ్ ఏడైతారు బిడ్డలు?
అయ్యే బిడ్డలు కాలాదా
దాన ధర్మములు చేస్తారంటే బిడ్డలు అవుతారా?
పని చెప్పిందే దాన ధర్మాలు చేస్తారాపా?
చేసినా కానీ మంత్రి, పాముల కల్లా పాలు పోసుకున్నాము, చీమల కల్లా చక్కెర పోసుకున్నాము, పేదవారి పెళ్లిళ్ళు చేసుకున్నాము, వంకలు దూసి చెరువులు కట్టి మిట్టలు దూసి బావులు తోమినా ఎటువంటి పేదవారి పెళ్లిళ్ళు చేసినా మాకు ఆడవాళ్ళ సంతానము కలగలేదు
ఏం దాన ధర్మాలు చేస్తుంది పోస్తుంది? ఆహా అవునప్పా. ఆహా అవు. అంటే మీరు ఇన్ని దాన ధర్మాలు చేసినా కూడా మీకు బిడ్డలు కలగలా?
కలగలేదు మంత్రి.
కాదమ్మా, నువ్వు ఇన్ని దాన ధర్మాలు చేసినా కూడా నీకు బిడ్డలు కాల.
ఎక్కడ్రా?
అమ్మను గురుగుట్లా పిలుచుకొని
ఏమిటికే?
హాస్పిటల్.
ఏయ్!
సెవెన్ కాదు నైన్ ఇప్పించరా.
కాదు కాదు, అమ్మకి సెవెన్ ఇప్పిద్దాము, కురుపాయి అని పెడుతుందమ్మ నా బాధ.
నా భార్య ఏం సీమ గుడ్డమిరా
ఏమమ్మన్న మా యావకి ఇప్పించింటే రెండు పేదలు నింది.
వారిని
అమ్మకి అని ఇప్పిస్తే అన్న కుర్రపాయ నింది మన వద్దు ఇవిడ.
వద్దు.
కాదమ్మా, ఆరు మంది కొడుకులు ఉన్నారు కదా, కోడాండ్లతోనే ఆడబిడ్డలు. ఏమన్నా ఫోటో తీసుకోవాలా? తీసుకుందిరా రా, ఫోటోకు నూరు రూపాయలు, ఫోటోకు నూరు రూపాయలు అంతే కనరా.
మాట్లాడదు
తీసుకో తీసుకో, ఇవిడు తీసుకో, ఆయన మొగుడు లేడు తీసుకో. అమ్మా కాదప్పా, ఆడోళ్ళకి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ అంటారు పెద్దోళ్ళు.
తలారి
బామా కాంతామని, మనకు ఆరు మంది కొడుకులు ఉన్నారు, ఆరు మంది కోడాండ్లు ఉన్నారు.
దేవి అవును అవురా
ఆరు మంది కోడాండ్లతోనే ఆడబిడ్డలు అనుకో. ఈ వయసులో మనకేంటి ఆడబిడ్డని అడుగు మగోడా అడుగు.
మంత్రి అడిగి ఉన్నాను వద్దడా దేవి
వద్దన్నా అమ్మ, ఒక పట్టు అడుగు ఇంకో పట్టే.
నాత ప్రణేశ్వర ఏమండి?
కాంతామణి, మనకు ఆరు మంది కోడాళ్ళు కలిగి ఉన్నారు కదా, ఆరు మంది కోడాళ్ళతో మనం ఆడబిడ్డలతో భావించుకోవచ్చు కదా.
అవును నాత.
శబాస్ శబాస్ శబాస్, టెల్ మీ your answer.
నాత ప్రణేశ్వర
ఇవిడు
ఆరు మంది కోడాళ్ళు పరాయి బిడ్లు నాత ప్రణేశ్వర, పరాయి బిడ్లు.
కోడాండ్ల పరాయి బిడ్డలు ఓ కాదు, ఇరవై ఏండ్లు వాళ్ళ ఇంట్లో ఉంటారు, ఇంకా నలభై ఏండ్లు మన ఇంట్లో కష్టపడుకొని ఉంటారు. వాళ్ళు పుట్టినింటి తీసి పెట్టేసి అత్తగారింట్లోనే ఉంటారమ్మా. కోడాండ్లతోనే ఆడబిడ్డలు అనుకున్నాం. నా నా మాట విను.
తలారి కోడాండ్లు పరాయి బిడ్లు అప్పయ్యా, పరాయి బిడ్లు.
కోడాండ్లు పరాయి బిడ్డలు,
నా గర్భాన పుట్టే బిడ్డే నా బిడ్డ అవుతుంది తలారి.
కోడాండ్లు పరాయి బిడ్డలు, కోడాండ్లు నీ ఎట్లా నా సోతులు ఉండగానే కోడాండ్లకి బాధ వచ్చింది.
పరాయి బిడ్లు, పరాయి బిడ్లు తలారి.
అది కోడాండ్లు పరాయి ఓ అగా నీ పెద్ద కోడలు వచ్చింది,
రెడ్డివారి కుక్క, రెడ్డివారి కుక్క రాదే.
పెద్ద కోడలు అమ్మా.
తలారి పరాయి బిడ్డల పయ్యా, నా గర్భాన పుట్టే బిడ్డే నా బిడ్డ అవుతుంది తలారి.
అట్లా కోడాండ్లే పరాయి బిడ్డలు. ఇప్పుడు నీ కడుపులోనే పుట్టాలి.
నా కడుపులోనే పుట్టలప్పయ్యా, నా కడుపులోనే పుట్టల తలారి.
పుడుతుందా కడుపులా?
పుడుతుందప్పయ్యా, అవుతుందప్పయ్యా.
పుట్టినా కానీ నీకు నార్మల్ అవుతుందా? అవుతుందా నీకు నార్మల్?
ఓయ్
చేపిస్తారా సిజరింగు? సిజరింగు చేపిస్తారంట, సిజరింగు. కాదప్పా కాదు, ఈ ప్రకారం గొప్పలు చెప్పుకుంటావే. ఆడదాన్ని నేర్పించా మగవాడిని ఏమంటారు చెప్పు.
ఏమంటారా? నాకేం
అమ్మా మా ఊరికే ఏళ్ళగానే కొన్ని యాత్రలు వెళ్ళండి.
తలారి అవేమి యాత్రలు తలారి?
కాశీకో వారణాసికో ధర్మస్థలమో తిరుపతికి పోవండా, అటువంటి పుణ్యక్షేత్రాల్లో దేవాన్ దేవతలు వేడుకోండా, అప్పుడు ఆడబిడ్డలు అవుతారు.
అవునప్పయ్యా.
నువ్వు పోతావా?
సరే తలారి, పయస్తామప్పయ్యా.
పోయేస్తావా? పోయేస్తా.
ఏం పోయా
ఊరికే ఎలా ఏమన్నా నాకేమగల్లా ఏమన్నాకా నేనేమగల్లా తల్లి ఇప్పుడు దొప్పుకుంటాము ఇప్పుడు.
తల్లి ఏ
ఓ ఇట్లా అనుమానం పడి నీకు ఆడబిడ్డగా ఉంది.
డబ్బుకుంటే అట్లా బిడ్డ కాదు ఇప్పుడు నువ్వు
దొప్పుకునే అట్లా బిడ్డ కాదంటావే. నువ్వు నాకు నలభై వేలు అప్పించిందావు. నీ బాధ నా బాధ కాదా?
బాధేరా మానమే
నీ మానం నా మానం కాదా? నీ ప్రాణం నా ప్రాణం కాదా? నీ పెండ్లం నా పెండ్లం.
పెళ్ళ తిండింటి వాసలు లెక్కేసే నా కొడక, మా తిండి తిని మా పట్ట కట్టి మాకే
నీ చెప్పేది ఏమంటే కొన్ని యాత్రలు పోండా పోతావా?
ఏమే
అలాగే పోతాము తలారి.
యాత్ర దగ్గరలో పోయేది పోతావు, రెండు పాత్రలు ఎత్తుకొని పో, ఉడికేసుకొని తినేక.
ఏంటి కప్పయ్యా? ఏంటివి?
ఏంటివి వస్తారో అక్కడే సత్తారో అని
రాకుండా అక్కడే తెచ్చిపోతాం ఇప్పుడు మేము వస్తాం బో.
వస్తారా? అమ్మేం వచ్చింది, నువ్వు గురుగుట్లు వంకలే యాపకాయలు ఏరుకొని యాత్రలు పో.
పోతాంలే బో.
పోతావా? పో. అజ్జాయిలో రెండే.
తామని తలారు వాడ తెలుపు.
నా తప్ప.